హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం అయితే ఎనిమిది పది అయ్యిందండి. మా లల్లి అయితే రెడీ అయిపోయింది. ఈరోజు సాటర్డే, వైట్ డ్రెస్.
ఇవైతే నేను అత్ర కొత్త బ్యాగులు కొనుక్కున్నా.
ఇవైతే రెండు బ్యాగులు కొనుక్కుందండి. మోటు పత్తుల బ్యాగు. ఇదేంటి సించానా
మాషాల్
పేరా? బ్యాగులు రెండు. ఇదేమంచి మండే నుంచి ఫ్రైడే వరకు పట్టుకెళ్తుంది, ఇదేమంచి సాటర్డే.
ఫ్రైడే వరకు, సాటర్డే.
ఫైవ్ హండ్రెడ్ రెండు కలిపి. స్కూల్కి అయితే రెడీ అయిపోయిందండి.
ఇవాళ half day,
half day, carriage అవసరం లేదు, మధ్యాహ్నం వచ్చేస్తుంది.
అందుకే
చిన్నమ్మాయి అయితే పడుకుంది. నేనైతే టిఫిన్ చేశానండి ఈరోజు, ఎలాగ క్యారేజ్ లేదని చెప్పేసి ఇడ్లీ పెట్టాను. మా వారు తినేశారు, చిన్నమ్మాయి పెద్ద అమ్మాయి కూడా తినేశారు. నాకైతే ఉండిపోయేవి ఇడ్లీ. చట్నీ అయితే పలుకులను వేపిన శనగపప్పు చట్నీ చేశాను, మజ్జిగ. గిన్నెలన్నీ సర్దాలి. ఇంకా టిఫిన్ చేస్తే ఎన్ని గిన్నెలు వస్తాయో ఇవన్నీ తోమాలి, ఎక్కడొక్కడ సర్దాలి. నా పని అంతా అయిపోయిందండి. అదే ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. మా పూజమ్మ అయితే పడుకొని లేచిపోయింది. వంట అయితే చెయ్యాలి, ఇంకా దీపం కూడా పెట్టేశాను. అయ్యో ముద్దులమ్మ, బట్టలు కొద్దిగా ఆరేయాలి. కొళాయి నీళ్ళైతే పట్టేశాను. వదులు వదులు, బట్టలు ఉన్నాయి ఆరేసి వచ్చేస్తే ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తాను. వర్షం వస్తుందేమో, యాగ మూసుకొచ్చేస్తుంది. గిన్నెలు అక్కడ పెట్టాను, బట్టలు ఇవే. లల్లి యూనిఫామ్ ఉతికేసాను చేత్తో. వాషింగ్ మిషన్లో వేస్తే కొద్దిగా ధూళి గట్ట అంటుతుంది, అందుకే చేత్తో ఉతికేసాను. అది ఆరయ్యాలి.
టైం అయితే పన్నెండు పది అయ్యిందండి. నేనైతే ఇప్పుడు వంట చేస్తున్నాను. చాలా లేట్గా మొదలుపెట్టాను. అన్నం అయితే వార్చాను, సాంబార్ మరుగుతుంది, అప్పుడా లేపాలి. తాలింపుకి రెడీ చేసుకున్నాను. లల్లి వచ్చేసరికి ఒంటి గంట అయిపోద్ది, అందుకే నెమ్మదిగా చేస్తున్నాను. పూజమ్మ అయితే ఆడుతుంది. జబ్బలు జారిపోతున్నాయి. చెప్పు హాయ్ చెప్పు పూజీ, ఇటు చెప్పవా పూజీ. టైం అయితే పావుతో ఒంటి గంట అయిందండి. వర్షం అయితే పడుతుంది, చిన్న చినుకులు. మా పూజమ్మకైతే అన్నం తినిపిస్తున్నాను. మా లల్లి అయితే వచ్చిందండి స్కూల్ నుంచి, ఆడేస్తుంది వాళ్ళ చెల్లిని. నేను అప్పడాలు వేస్తున్నాను.
మా మమ్మీ అయితే అప్పడాలు వేపేసింది.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే ఐదున్నర అయ్యింది. మా పెద్దమ్మాయి అయితే ఇప్పుడు పడుకొని లెగుస్తుంది. చిన్నమ్మాయి అయితే మూడున్నరకి లెగిసిపోయింది. రెండు గంటలు పడుకొని మూడున్నర లెగిసిపోయింది. తనతో పాటు నేను లెగిసిపోయాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు లెగిస్తుంది మా పెద్దమ్మాయి. లల్లి వాళ్ళ చెల్లెలు లేపుతుంది. పూజీ అక్కడ లేపు, పూజమ్మా పూజ తల్లి ఇటే ఇటే ఇటే. ముఖం మీద కొట్టేస్తుంది లేపమంటే. అక్కను కొట్టచ్చా? కొట్టచ్చా? కొట్టి రెండు దెబ్బలు కొట్టేసి వెళ్ళిపోయిందట. ఫుల్గా నిద్ర చేసింది. రెండు నుంచి మూడు నాలుగు ఐదు మూడు గంటలన్నర. ఏ పూజ అమ్మమ్మ పడిపోయింది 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 పడిపోయి పడిపోయి. అక్కడ లేపు, మేడ మీదకి వెళ్దాం, మేడ మీదకి వెళ్దాం, వెళ్దాం మేడ మీదకి. లేపు అక్కన లేపు. కొట్టకే నీకు ఎత్తుంది ఇప్పుడు గట్టిగా. ఇప్పుడు కొడుతుంది నీకు గ్యారంటీ కొడుతుంది, అది ఊరుకోదు. వేస్తుందండి వస్తుందండి. ఆటలో పడిపోయింది లేకపోతే ఏదిన గుద్దుకుందా
లేదు.
పూజీ? అక్క కొట్టి అమ్మ గుద్దించుకుంది. తగిలిందా? తగిలిందా?
చేస్తుంది.
అమ్మో అమ్మో.
ఇది బెస్ట్. నేనేం కాదట్లే.
అక్క అంటే ప్రేమ. ఇప్పుడు వేస్తుంది గట్టిగా.
ఇప్పుడు తీసానే.
బూచాట ఆడుతున్నాం అనుకుంటుందా? ఇలా గుద్దేసుకుంటుంది.
వస్తే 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 ఏంటి నువ్వు? నేనేమని రోడ్డు నన్ను అంటే
పడతావు పూజీ. పడిపోయింది పడిపోయిందే పడిపోయిందే బండి తిరగబడిపోయింది.
దాని కొట్టేస్తుంది నన్ను కూడా.
ఇప్పుడు టైం అయితే ఏడున్నర అయ్యిందండి. మేమైతే భోజనం చేసేసాము. ఇందాక అన్నం ఉంటే సాంబార్ ఉంటే అవే అడ్జస్ట్ అయిపోయింది అట్లతోటే. మా వారికి అయితే ఇడ్లీ పెట్టాను, సాంబార్ ఏముంచి ఉన్నది, కొద్దిగా చట్నీ కూడా ఉంది. లల్లి అయితే తినేసింది. ఇడ్లీలు అయితే ఇంకా మా వారికి ఉన్నాయి.
వన్ ఇడ్లీ
ఇందాక చట్నీ కొద్దిగా, ఇందా సాంబార్ కొద్దిగా ఉంది.
మా ఇడ్లీ
నేనైతే అన్నం తినేసాను పప్పు చారుతోని. గిన్నెలో అయితే తోమలేదు, మధ్యాహ్నం నుంచి ఇప్పుడు వరకు పోగెట్టాను, అవి తోమాలి. మా చిన్నమ్మాయి అయితే పడుకుంది. ఉంటే వేస్తాను. ఇంతటితో మా వీడియో అంత చేస్తున్నాం చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
Bye bye.